ఈ సిఎంసి ప్రోగ్రాంలోని ఆర్ఎంపీ వైద్యులకు వృత్తిపరమైన అంశాలను, సూచనలను అందించారు. ఆర్ఎంపీ వైద్యులు ప్రజాక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రాక్టీస్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్లాలో వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పి ఆనంద్ భాస్కర్ మాట్లాడుతూ వైద్యులు స్కానింగ్, ఎక్స్రే తదితర పరీక్షలు రాసే ముందు ఆలోచించి పేషెంట్ అవసరతను బట్టి మాత్రమే రాయాలని ఆయన తెలిపారు. అలాగే పేషెంట్ ఆర్థిక స్థితిగతులను కూడా దృష్టిలో పెట్టుకుని వైద్య సేవలు అందించాలని ఆయన కోరారు. రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ తమ వైద్య వృత్తిలోని సేవాభావం కలిగి ఉండాలని అన్నారు. తోటి వైద్యుల పట్ల ఈర్ష్యాభావం లేకుండా స్నేహశీలతతోటి వ్యవహరించాలని అన్నారు. అప్పుడే వారి ప్రాక్టీస్ అభివృద్ధి చెందుతుందని ఆనంద్ భాస్కర్ హితవు పలికారు. వైద్య సేవలులో రామచంద్రపురం పట్టణ అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందన్నారు. దీనిలో భాగంగా వెంకటేశ్వర స్కానింగ్ సెంటర్ ఆధ్వర్యంలో అధునాతన సిటీ స్కానింగ్ సెంటర్ను అందుబాటులోకి తీసుకొస్తున్నామని తెలియజేయడానికి సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఈ సదస్సులో ఫిజియోథెరపీ డాక్టర్ దాసరి సేవ్య వైద్య విధానంలో ఫిజియోథెరపీ ఆవశ్యకతను, ఉపయోగాలను సమగ్రంగా వివరించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర కోశాధికారి దంగేటి చిన్నబాబు, డివిజన్ ప్రధాన కార్యదర్శి చొప్పెళ్ల దేవానందం, సూరిబాబు, అధిక సంఖ్యలో రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ పాల్గొన్నారు.
అంటే వాళ్ళ సెల్యూర్.
అన్వేష్ రాయ్. అన్వేష్ రాయ్. అన్వేష్ రాయ్.
త్రిమూర్తులండి ఆస్వాద్.
సెవెన్ సోమేశ్వర.
నాకైతే మిడిల్లో పర్సన్స్ ఎవరు తెలియదు.
Thank you sir. మీకు మన అసోసియేషన్ చేసి సేవలను గుర్తించి మనం చేసి ప్రతి పని కూడా పైన భగవంతుడు చూస్తుంటాడు, చుట్టూ మన ప్రజలు చూస్తుంటారు. మనం చెడు చేస్తున్నామా మంచి చేస్తున్నామా అన్నది ప్రతి వాళ్ళు గమనిస్తుంటారు. అది మనం చూసుకుంటూ ముందుకెళ్తూ పక్క వారికి అపకారం చేయకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. అదే మనల్ని గమనించి మనం చేసే వృత్తిని ప్రేమించి డాక్టర్ సేవ్య మేడం గారు ఫిజియోథెరపిస్ట్, ఈవిడికి నేను పేషెంట్ని. ఆవిడ చెప్తే ఆ రోజు చెప్పారు, మీరు అసోసియేషన్ సభ్యులందరూ కూడా బాగా చేస్తున్నారు, నేను కూడా మీ అసోసియేషన్లో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నానని చెప్పేసి అన్నారు. వెంటనే మన ప్రెసిడెంట్ గారికి చెప్పడం జరిగింది. మేడం గారు మనకి ఏదైనా ఎనీ టైం ఈ ఫిజియోథెరపీకి సంబంధించి ఏదైనా సరే మనకు కావాలంటే తెలుసుకుని మనం ముందుకి సాగాలంటే మన గురువు కావాలి. ఒక సబ్జెక్ట్కి ఒక గురువు కావాలి. మనకి ఫిజియోథెరపీ గురువుగా దొరకాలని అనుకుంటున్నాము. ఫిజియోథెరపీ మీద రెండు మాటలు చెప్పాల్సింది కోరుతున్నాం మేడం గారు.
స్టార్ట్ చేశాను. అయితే మనకి అందరికీ తెలుసు, పెయిన్స్.
గురించి అయిపోయింది. ప్రజెంట్ ఇప్పుడు మనం నీ జాయింట్ గురించి మాట్లాడుకుందామండి. నీ జాయింట్లో కామన్గా మనం చూసేది ఆస్టియోఆర్థరైటిస్ నీ, అంటే ఓఎన్ఈ అంటారు. ఇది మోకాలు నొప్పులు అనేసి ఎక్కువగా వస్తుంటారు కదండి. దాని గురించి చూసుకుంటే కనుక మనకి అందులో అండ్ ఫీమర్ 3 బోన్స్ ఉంటాయండి. దాని మీద కవర్ అయ్యి ఉండేది పెటిల్లా. పెటిల్లాకి అటాచ్ అయ్యి ఉండే లిగ్మెంట్స్, లిగ్మెంట్ టేర్ అంటారు కదండి. యాంటీరియర్ క్రూషియల్ లిగ్మెంట్ టేర్, అలాగే పోస్టీరియర్ క్రూషియల్ లిగ్మెంట్ టేర్, ఇవన్నిటికి కూడా మనం అంటే ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ కూడా మనం చేసుకోవచ్చు physiotherapy. And third grade fourth grade వచ్చేసరికి మాత్రమే మనం ఆపరేషన్ పంపుతాం. ఇది మెయిన్. తర్వాత ఇంకా ఓఎన్ఈ కూడా మనం చేయొచ్చండి ఇంచుమించుగా. ఓఎన్ఈ.
కత్తి మీద సాములా ఉంటుంది. ఏ చిన్న తప్పు జరిగినా వాళ్ళు బ్లేమ్ అంతా మన మీద మోపేసే అవకాశం కూడా ఉంది. అయితే మనం ఈ వృత్తిలో ఇంచుమించు 25-30 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాం కాబట్టి దీన్నే కొనసాగిస్తున్నాం. ఎన్ని ఒత్తిళ్ళు ఎదురైనా మెయిన్ ప్రాక్టీషనర్ కావాల్సింది ఆ వ్యాధి మీద సరైన అవగాహన. గతంలో కాకుండా ప్రతిదీ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ దాన్ని మన పద్ధతిలో తక్కువ మందులు తక్కువ ఖర్చుతో వైద్యం జరుగుతుందనే ఉద్దేశంతో మనం ఎంతమంది ప్రాక్టీషనర్లు ఉన్నా జనం ఫస్ట్ మన దగ్గరే వస్తున్నారు. ఎంత పెద్ద స్పెషలిస్ట్ అయినా ముందు అక్కడికి వెళ్తే వేలు లక్షల్లో బిల్లు అవుతుందని చెప్పేసి మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా ఫస్ట్ నమ్మేది ఆర్ఎంపీ డాక్టర్ చేత దాన్ని ఆ విలువ మనం నిలబెట్టుకోవాలి. అంచేత ఏదొచ్చినా మనం ఇన్వెస్టిగేషన్ చేసి సక్రమంగా వైద్యం చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకుంటే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం
ఆర్ఎంపీలందరికీ బాగా సపోర్ట్ చేస్తారు. ఎలా అంటే సపోజ్ మనకి ఏదైనా స్కాన్ చేసేటప్పుడు ఆ స్కాన్ ఏదైనా డౌట్ ఉండి ఫోన్ చేస్తే మాత్రం వెంటనే ఆయన అంత బిజీలో ఉన్నా స్కాన్లో ఉన్నా కానీ మనం ఫోన్ చేసి ఇది కంప్లైంట్ ఇది అని చెప్తారు. చాలా బాగా రెస్పాండ్ అవుతారు. సార్ కూడా సిటీ స్కాన్ పెడుతున్నారు. తర్వాత మనం కూడా బాగా సపోర్ట్ చేయాలని సభ్యులందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఇంత ముందర మన స్కాన్ లేనప్పుడు కాకినాడ వెళ్ళి పేషెంట్ పంపించి సఫర్ అయ్యి లేదనుకుంటే మళ్ళీ మనం రమ్మంటే మనం కూడా వెళ్ళి టైం అంతా వేస్ట్ అయ్యింది. కానీ ఇప్పుడు అలా కాకుండా మన సార్ 5 years నుంచి కూడా ఇక్కడ స్కాన్ సెంటర్ పెట్టడం వల్ల మనకు కాకుండా మన పేషెంట్కి చాలా ఉపయోగకరం. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తారు పేషెంట్, కానీ వాళ్ళని సేవ్ చేస్తాం. బట్ ఇక్కడ స్కాన్ సెంటర్ కూడా బాగుండాలంటే మనం కూడా సార్ సపోర్ట్ చేస్తే, సార్ కూడా ఇప్పుడు ఫస్ట్ అల్ట్రాసౌండ్ ల్యాబ్ పెట్టారు, ఇప్పుడు సిటీ స్కాన్ పెడుతున్నారు. త్వరలో మనందరం సపోర్ట్ చేస్తే ఎంఆర్ఐ కూడా పెట్టచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా అలా సపోర్ట్ చేస్తూ ఉండాలి.
ఎందుకంటే మనం అలా సపోర్ట్ చేయడం వల్ల అంటే మనం ఎంత మన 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 వంతు మనం చేస్తాం అంతే, సార్ చేయవలసింది సార్ చేస్తారు. అందుకంటే మీరు ఎవరైనా పంపించినప్పుడు మీకు ఏదైనా డౌట్ వచ్చినా నేను మ్యాక్సిమం సార్కి ఏ కేసు పంపించినా నాకు తెలిసినా కానీ ఒకసారి ఫోన్ చేసి మళ్ళీ అడిగి అది మన పరిధిలో చేయాలా లేదంటే రిఫర్ చేయాలన్నది కూడా సార్ని అడిగిన తర్వాత నేను పంపిస్తాను. ఎందుకంటే మన పరిధిలో మనం చేయాలి. ఇప్పుడు చాలా మంది తెలియకుండా ఏదేదో చేసేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఒకరు చేయడం వల్ల మొత్తం అంతా చెడ్డ పేరు వస్తుంది. అదే మనం మన పరిధిలో మనం చేసి దాని తర్వాత హ్యాపీగా చెప్తారు.
ఏదైనా సాధించగలరు. నేను అసలు ప్రాక్టీస్ చేస్తుంటాను. మా తమ్ముడు రామకృష్ణ గారు ఒకసారి నిమిషమా? నేను ఏ రోజు ఉదయం కనిపించినంటే చాలా ఆనందంగా మాట్లాడుకుంటాం. అంటే మీరు పక్కన ప్రాక్టీస్ చూసి ఈర్ష్యపడకూడదు. ఈర్ష్యపడిన రోజుని మన పక్కన కూడా అదే రోజు స్టార్ట్ అవుతుంది. మన పక్కన సపోర్ట్ చేస్తే మనం ఎదుగుతాం. ఎప్పుడు పక్కన పాడైపోవాలని ఎప్పుడైతే అనుకున్నా ఆ రోజు నుంచి మన పక్కన కూడా స్టార్ట్ అవుతుంది. మనం చూసి ఒకరొకరు ఇంకా ఇంకా అలా డెవలప్ అవుతుంది. అలా మాదిరిగా ఉండాలి మనం. ఇంకా అలా అయితేనే మనం మన మన సంఘం డెవలప్ అవుతుంది, మనం డెవలప్ అవుతుంది. అందరూ పిల్లలు బాగా చదివించుకోవాలి. మనం అందరం కూడా పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఒకటి చదువు ఒకటి. ప్రాక్టీషనర్స్ అందరూ కూడా మనకి గుర్తింపు వచ్చిందంటే మనం తప్పు చేసామనుకోండి, ముందొచ్చి మనం సత్యబాబు తప్పు చేసాడు నిలదీయరా అంటారు. మనం ఎంతమందికి మేలు చేసినా ఎవరు చెప్పరు. నేను నాకు మంచి జరిగిందని ఎవరు చెప్పరు. చిన్నది అక్కడికి ఎవరు సెప్టిక్ అయిపోయిందనుకో చేసేది ఊడందరికీ మళ్ళీ ఆటో ఎక్కుమని చెప్పేస్తారు అందరికి తిరిగేసి. అది అవకాశం.
చంద్రబాబు గారికి, మేడం గారికి, అలానే ఇతర సభ్యులకి అందరికీ నా నమస్కారాలండి. మరి మేము ఇక్కడ స్కాన్ సెంటర్ స్టార్ట్ చేసి ఈ ఫిబ్రవరికి నియర్లీ 5 ఇయర్స్ అవుతుంది. సో ఈ 5 ఇయర్స్తో పాటు మాకు మీ సహాయ సహకారాలు అందించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలానే ఈ సహాయ సహకారాలు ఇప్పుడే కాదు, మరి భవిష్యత్తులో కూడా ఉండాలని ఆశిస్తున్నాను. కూడా మీ సభ్యులందరూ మీ సహాయ సహకారాలు అందించాలని ఆశిస్తున్నాము. అలానే ఇప్పుడు నేను మీ సహాయ సహకారంతో కొత్తగా సిటీ స్కాన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఈ బిల్డింగ్ లోనే స్టార్ట్ చేస్తున్నాము సిటీ స్కానింగ్ కూడా. సో అందరూ మీకు ఇదే బిల్డింగ్ లో మీకు చూస్తారని కూడా ఈ బిల్డింగ్ లోనే ఈ మీటింగ్ కట్టడం జరిగింది. సో ఇలా మేము ప్రతి ఇయర్ కూడా మీకు కొంచెం మీరు రూరల్లో మీరు ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి మీ ప్రజలకి ఎంతో కొంత అవగాహన ఇస్తారని చెప్పి ఎవరి ఇయర్ మేము ఇలా మీటింగ్ జరుపుకుంటున్నాము. సో అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఇలా పెట్టడం జరిగింది. సో ఇంకా మీరు భవిష్యత్తులో కూడా మీ సహాయ సహకారాలు ఎలా ఉండాలని, అలా నేను ఇక్కడ పుట్టి ఎక్కడ ఉంటాను, కొత్త కొత్త సెంటర్లు వస్తూ ఉంటాయి. సో కానీ నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను.